నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Game Changer Movie ఏ ముహూర్తాన రిలీజ్ చేశారో కానీ ఆ యొక్క మూవీ రిలీజ్ అయినప్పటి నుంచి ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉంది. వివరాల్లోకి వెళితే మొన్న సంక్రాంతి పండుగ సందర్భంగా హైదరాబాదు నుంచి బస్సులలో వెళుతూ ఉన్న ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క బస్సులలో మనం చూసుకుంటే ప్రైవేటు రంగానికి సంబంధించిన బస్సుల్లో గేమ్ చేంజర్ మూవీని HD ప్రింట్తో అయితే వేశారు. అలాగే అక్కడ ప్రయాణిస్తున్న ప్రయాణికులందరూ చూశారు. తాజాగా గేమ్ చేంజర్ సినిమా ఏపీలోని కేబుల్ టీవీలో ప్రసారమవుతూ ఉన్నట్లు తెలుస్తూ ఉంది. సోషల్ మీడియాలో చాలా మంది ఈ యొక్క సినిమా ఏపీలోని లోకల్ ఛానల్స్ లో ప్రచారం అవుతూ ఉందని చెప్పి చాలా మంది ఫోటోలు తీసి అయితే సోషల్ మీడియాలో పెడుతూ ఉన్నారు. తాజాగా ఏపీ లోకల్ టీవీ ఛానల్లో పైరసీ HD print ప్రసారం చేస్తూ ఉన్నారని చెప్పి కొందరు నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా ఫిర్యాదు చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు దీనిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని చెబుతూ ఉన్నారు. కాగా ఈ సినిమా విడుదలకు ముందు కుట్రలు జరిగాయని చెప్పేసి మూవీ టీం పోలీసులకు ఫిర్యాదు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం Game Changer Movie మనం చూసుకుంటే భారీ బడ్జెట్ తో రూపొందింది. అలాగే రిలీజ్ అయిన తర్వాత మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుని వెళుతూ ఉంటే పైరసీ భూతం గేమ్ చేంజర్ మూవీని అయితే వెంటాడుతూ ఉంది. మరి మూవీ టీం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.